అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపిల్లి పంచాయతీ మంగిలిపేట గుడ్డే గ్రామంలో 10 కుటుంబాలు జనాభా జీవనం కొనసాగిస్తున్నారు. ఫారెస్ట్ ఏరియాలో జీవనం సాగిస్తున్నారు. ఆదంతో దీపాలు వెలిగించుకుంటూ రాత్రి సమయంలో నేపాల్ వెలుగులో భోజనం చేస్తున్నారు. క్రూరమైన జంతువుల బారి నుండి రాత్రి వేళలో బిక్కుబిక్కుమని బ్రతుకుతున్నారు. మా గ్రామానికి కరెంటు సౌకర్యం కల్పించాలని అన్నారు.
ఓకే.
నమస్కారం అండి. నా పేరు చించల, రొంపిల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. కావున ఇది మంగలిపేట అయిన గుడ్డే. కావున ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. కావున అలాగే ఇక్కడ మెంటాడ మండలం వాణిజ్య గ్రామానికి మయ్యన, అలాగనే బూరుగు చిన్నకొండలకి ఈ మధ్యలో ఈ యొక్క విలేజ్లు ఉన్నది, ఆ విలేజ్ ఉంది. కావున వీళ్ళకి కరెంటు లేని వల్ల చాలా ఇబ్బంది అవుతున్నారు. వీళ్ళకి ఎలాగైనా కరెంటు ఇవ్వాలని అధికారులు చర్యలు తీసుకోవాలని వాళ్ళకి నేను చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. కావున మరి డ్యూటీలు పట్టుకునైనా వాళ్ళ మా బాధలు చూసుకునైనా మీరు కరెంటు ఇస్తారని మేము నమ్ముతూ ఈ డ్యూటీల ద్వారా మేము తెలియపరుస్తూ సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కరెంటు కావాలి, కరెంటు కావాలి, కరెంటు కావాలి,
కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి, కావాలి.
కరెంటు కావాలి,